ఫిష్ కట్ కోసం నార్మల్గా పేపర్ కట్ చేసి అప్పుడు కట్ చేస్తారు కదా, అలా అవసరం లేదండి. ఫోల్డింగ్ సైడ్ ఇలా త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనం నార్మల్ హ్యాండ్ ఎలా మార్క్ చేసుకుంటామో అలా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ లెంత్, అలానే థర్టీ ఎయిట్ సైజ్ కాబట్టి డౌన్కి త్రీ అండ్ హాఫ్, అలానే వీళ్ళ హ్యాండ్ లూజు ఈ త్రీ ఇంచెస్ దగ్గర నుంచే మార్క్ చేసుకోవాలి. అలానే చంక రౌండ్ కూడా త్రీ ఇంచెస్ దగ్గర నుంచి ఇలా కరెక్ట్గా పెట్టుకుని త్రీ అండ్ హాఫ్ దగ్గర ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు పైన టూ అండ్ హాఫ్, అలానే ఈ రెండు లైన్స్ని ఇలా డ్రా చేసుకొని పైన వన్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ చేసుకొని కరువు స్కేల్ పెట్టారు అంటే మీకు ఆర్మ్ రౌండ్ అనేది చాలా నీట్గా తిరుగుతుంది. ఇలా హ్యాండ్ నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసుకోండి. ఎక్స్ట్రా మాత్రం త్రీ ఇంచెస్ ఫ్రంట్ తీసుకోవాలి. ఈ త్రీ ఇంచెస్ దగ్గర ఒక టక్ ఇచ్చుకోండి. కిందన one and half one inch మన ఇష్టం, పైన ఒక టూ అండ్ హాఫ్, ఇటు ఒక టూ అండ్ హాఫ్. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని ఇలాగ డ్రా చేసేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి పద్ధతిలో, కొత్త వారు కూడా చాలా ఈజీగా స్టిచ్ చేయగలుగుతారు. ఫిష్ కట్ హ్యాండ్ అనేది కటింగ్ ఎంత ఈజీయో స్టిచ్చింగ్ కూడా చిన్న చిన్న tips పాటిస్తే చాలా ఈజీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఒకటి మనం పైపింగ్ చేసింది ఇటు పెట్టుకోవాలి, ఇంకొకటి ఇటు పెట్టుకోవాలి. ఇలా రివర్స్లో పెట్టుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. ఈ మిడిల్ అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుని టక్స్ పెట్టింది. ఆ తర్వాత పైనుంచి పాదం ఖర్చు స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు రెండు ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకునేటప్పుడు కూడా లోతు తీసుకోవడం కోసం ఈ పైపింగ్ చేసింది అనేది మన వైపుకు ఉండాలి. అలానే ఇప్పుడు పైనుంచి ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇలా అడ్జస్ట్ చేసుకొని టేప్ అనేది మిడిల్కి ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ లోతు అనేది ముప్పావు ఇంచు తీసుకుంటే లోతు అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. నేను ఎలా డ్రా చేశానో అలా డ్రా చేసుకోండి. చూసారు కదా, పైపింగ్ చేసింది అనేది నా వైపుకు ఉంది. ఇప్పుడు దీనిపైన కిందది కూడా పెట్టుకుని ఇలా ట్యాప్ చేసామంటే మనకి కింద దానికి కూడా మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిపైన ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా చాలా ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చండి. ఇలాంటి మోడల్ హ్యాండ్స్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఫినిషింగ్ కూడా ఫుల్ వీడియో కిందన ఉంటుంది, చెక్ చేయండి.